ఓం నమః శివాయ. అక్టోబర్ 2 mahalaya amavasya రోజు అస్సలు చేయకూడని పనులు. ఈ పనులు కనుక చేసినట్లయితే జీవితాంతం కష్టాలు అనుభవించాల్సిందే. mahalaya amavasya రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకోబోయే ముందు మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు సబ్స్క్రైబ్ చేయటం వలన నేను చేసిన ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. పూర్వీకులు చేసిన కొన్ని దోషాల వలన వారి తర్వాత తరాల వారు కష్టాల పాలవటం, పితృదోషాలకు గురి కావటం అనేది జరుగుతుంది. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. పితృదోషాల వలన అనేక రకాలైన సమస్యలు కలుగుతాయని, అవి ఏమిటి అంటే, ఉదాహరణకు ముఖ్యమైన పనులు పూర్తి కాక ముందే ఆటంకాలు, వైఫల్యాలు ఎదురుకావటం, గౌరవ ప్రతిష్టలకు భంగం కలగటం అంటే అవమానాలు జరగటం, కుటుంబంలో స్త్రీకి చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తించటం, కుటుంబంలోని వ్యక్తికి మానసిక స్థితి సమతుల్యత లేకుండా ఉండటం, సంతానం వలన తీవ్ర సమస్యలు, ముఖ్యంగా సంతానం లేకపోవటం, పుట్టిన సంతానం జీవించకపోవటం లాంటి సమస్యలు ఉంటాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. పితృదోషాల వలన ఈ సమస్యలన్నీ కలుగుతాయి. పుట్టిన సంతానం కూడా జీవించకపోవటం అంటే అల్పాయుష్కులుగా ఉండటం వంటి సమస్యలు కూడా వస్తాయి. ప్రతి మనిషి తన జీవితంలో పితృరుణం తీర్చుకోవాలి అని, దీనివలన పితృలు తృప్తి చెంది వారికి ముక్తి లభిస్తుంది అని, తమ సంతానం పితృరుణం తీర్చకపోతే వారికి ముక్తి లభించదు అని మన శాస్త్రాలు, పండితులు చెబుతున్నారు. పితృ ఆరాధనకు అనుకూలమైన రోజు mahalaya amavasya. mahalaya paksha చేయలేని వారికి శుభం జరగదని పండితులు తెలియజేస్తున్నారు. ఎందుకంటే మహాలయ పక్షం రోజు తప్పనిసరిగా కూడా పితృదేవతల రుణం తీర్చుకోవాల్సిన రోజు. మన జీవితంలో వచ్చే సుఖదుఖాలన్నీ మనం గతంలో చేసిన పాపాలను బట్టి ఉంటాయి. కాబట్టి పూర్వీకులు ఆశీస్సులు పూర్తిగా లభించేలాగా శ్రద్ధగా పనులు చేయాలి. అందులో విఫలమైతే పితృదేవతలు ఆగ్రహానికి గురి అయ్యి మనం శాపాలు పాలవ్వటం ఖాయం. మనం ఈ లోకానికి రావటానికి ప్రధానమైన కారణం మన పూర్వీకులు. మన పూర్వీకులను ఎన్నటికీ మనం మరవకూడదు. ఎందుకంటే వారు మనం ఈ భూమి మీదకి రావటానికి కారణం కాబట్టి. మన జీవితంలో మనం తప్పక చేయవలసిన విధుల్లో ఒకటి మన పూర్వీకుల కోసం చేయవలసిన పనులు. మీరు ఇందులో గనక విఫలమైతే మీ పూర్వీకుల ఆగ్రహానికి గురి అవ్వాల్సిందే. ఇక అమావాస్య తర్పణం విషయానికి గనక వస్తే నెలవారీ అమావాస్యలలో mahalaya amavasya చాలా ముఖ్యమైనది. mahalaya amavasya రోజున అందరి పూర్వీకులను స్మరించుకోవాలి. పవిత్ర జలాలలో అంటే సముద్రం లేదంటే నదులకు వెళ్ళి పుణ్యస్నానం చేసి మన పూర్వీకుల శాంతి కోసం ప్రార్థించి వారి ఆశీర్వాదం కోసం తర్పణాలు వదలటం చాలా మంచిది. mahalaya amavasya రోజున చీమలు, కాకులు, కుక్కలు, ఆవులకు ఆహారం అందిస్తే భగవంతుని అనుగ్రహం, పూర్వీకుల అనుగ్రహం లభిస్తుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. mahalaya amavasya పితృపక్షం చివరి రోజు. ఈ రోజున పూర్వీకుల పేరుతో వారికి నచ్చిన ఆహారాన్ని వండి ఆ ఆహారాన్ని కుక్కలకి, కాకులకు అందజేస్తారు. దీంతో పాటు బ్రాహ్మణులకు భోజనం పెడతారు. పితృపక్షంలో వడ్డించే ఆహారం నేరుగా మన పూర్వీకులకు అందుతుంది అని మన నమ్మకం. mahalaya amavasya రోజున మీరు పూర్వీకులకు ఇష్టమైన ఆహారాన్ని తయారు చేసి బ్రాహ్మణులకు భోజనం పెట్టడం కూడా చాలా మంచిది. mahalaya amavasya pitru amavasya అని కూడా అంటారు. సర్వ pitru amavasya అని కూడా అంటారు. ఈ రోజును పెద్దల కోసమే కేటాయిస్తారు. పితృపక్షాల సమయంలో పితృదేవతలు భూమి మీదకు వస్తారు అని, తమ వారిని ఆశీర్వదించి వెళతారు అని చెబుతారు. pitru amavasya రోజు ఎవరైతే పితృదేవతలను గుర్తు చేసుకుని శ్రాద్ధ, దాన, తర్పణాలను చేస్తారో వారిపై పితృదేవతల ఆశీస్సులు మెండుగా ఉంటాయి అని నమ్మకం. mahalaya amavasya రోజున అందరూ పితృదేవతల ఆత్మశాంతికి వారిని గుర్తు చేసుకొని పిండ ప్రదానం చేస్తారు. అయితే సర్వపితృ అమావాస్యగా చెప్పబడే ఈ రోజున కొన్ని పనులు చేస్తే పితృదేవతలకు ఆగ్రహం వస్తుందని, ఫలితంగా ఆశీస్సులకు బదులు శాపాలు వస్తాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. సర్వపితృ అమావాస్య రోజున నిషేధించబడిన, చేయకూడని కొన్ని పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. mahalaya amavasya నాడు ఇంటికి వచ్చిన పేదవారికి కానీ, బ్రాహ్మణులకు కానీ, నిస్సహాయులకు కానీ, స్త్రీలకు కానీ మీకు ఉన్న దానిలో కొంత దానం చేయటం మంచిది అని చెప్పబడింది. ఎలాంటి దానం చేయకుండా పంపించకూడదు అనే విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలి. పితృపక్షం చివరి రోజైన mahalaya amavasya రోజు ఎవరిని అవమానించకూడదు, ఎవరిని ఉద్దేశించి చెడుగా మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరినైనా అలా మాట్లాడితే పితృదేవతలకు ఆగ్రహం వస్తుంది. కాబట్టి పితృదేవతలకు ఆగ్రహం వచ్చేలా ప్రవర్తించకూడదు అని సూచించబడింది. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయటం వలన విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఉపవాసం ఉండటం వలన పూర్వీకులు మోక్షం పొంది పుణ్యఫలం పొందుతారని మత విశ్వాసం. అమావాస్య రోజున వివాహం, గృహప్రవేశం, నామకరణం మొదలైన శుభకార్యాలు చేయటం నిషేధం. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి.
అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతనిని ఖాళీ చేతులతో తిప్పి పంపకండి. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోవటం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక అమావాస్య రోజు మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రపోవకపోవటమే మంచిది. నిద్రపోకుండా ఉంటే చాలా మంచిది. అమావాస్య రోజు రాత్రి భోజనం చేయటం నిషిద్ధం, దరిద్ర హేతువుగా కూడా భావిస్తారు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి పలహారాలను తీసుకోవటం ఉత్తమం. పలహారం అంటే టిఫిన్స్ లాంటివి తీసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజు గడ్డం చేసుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, గోళ్ళు కత్తిరించుకోవటం లాంటి పనులు చేయకూడదు. ఇలా చేస్తే దరిద్రం పడుతుంది. mahalaya amavasya రోజు పితృదేవతలను నమస్కరించి వారి అనుగ్రహం పొందాలి. పితృదేవతలను నమస్కరించకపోతే దరిద్రం కలుగుతుంది. ఈ రోజున కొత్త పనులను, శుభకార్యాలను చేయకూడదు. అదేవిధంగా కొనసాగుతున్న పనులను నిలిపివేయకూడదు. అమావాస్య రోజున మీ ఇంటి దగ్గర ఏదైనా ఒక చెట్టుని నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వదేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. చనిపోయిన పూర్వీకులు అశ్వత్థ వృక్షంలో ఉంటారని నమ్మకం. అమావాస్య తిథి నాడు శివుడు పార్వతిని పూజించిన మేలు జరుగుతుంది. శివపార్వతులిద్దరినీ కలిపి పూజించిన మనకి మేలు జరుగుతుంది. ఈ రోజున పితృదేవతలు సూర్యాస్తమయం వరకు వాయు రూపంలో ఇంటి గుమ్మం వద్ద ఉండి తమ కుటుంబం నుండి తర్పణం, శ్రాద్ధం కోరుకుంటారు. కాబట్టి ఈ రోజున పవిత్ర నదిలో స్నానమాచరించి నైవేద్యాలు సమర్పించి బ్రాహ్మణులకు అన్నదానం చేసి వీలైనంత దానం చేయండి. పితృపూజ చేయటం వలన ఆయుష్ పెరుగుతుంది, కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు కలుగుతుంది. mahalaya amavasya రోజు చాలా ప్రాముఖ్యత కలిగిన ప్రత్యేకమైన రోజు. ఈ రోజున ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణాలు ఇవ్వాలి. పూర్వీకుల పేర్లతో దానం చేయాలి. ఈరోజు పేద ప్రజలకు బట్టలు, ధాన్యాన్ని దానం చేయండి. పూర్వీకులకు తర్పణం చేసేటప్పుడు కుశ, నల్ల నువ్వులు, తెల్లటి పువ్వులను మీ చేతిలో ఉంచుకోండి. అలాగే సాయంత్రం ఇంటికి దక్షిణం వైపున ఆవ నూనె దీపం వెలిగించండి. ఈరోజు పిండిని దానం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. ఈ రోజున మీరు ఉప్పు, పంచదార కూడా దానం చేయవచ్చు. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళలో బయటకు తీసుకురాకూడదు. శాస్త్రం ప్రకారం నడుచుకుంటే శుభ ఫలితాలను పొందగలుగుతారు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please subscribe my channel. Thank you for watching.